చీరాల మండలం వాడరేవులో రామానంద ట్రస్ట్ సహకారంతో నిర్మించిన వాటర్ ప్లాంట్లను లలితానంద ఆశ్రమ పీఠాధిపతులు రామానంద సరస్వతి పాటు ఎమ్మెల్యే మాలకొండయ్య కలిసి ప్రారంభించారు. దీంతో దశాబ్దాల కాలంగా తాగునీటితో ఇబ్బంది పడుతున్న 3000 మత్స్యకార కుటుంబాలకు సమస్య తీరనుంది. సముద్ర తీర ప్రాంతమైన వాడరేవులో ఉప్పు నీటితో దశాబ్దాల కాలంగా తాగునీటి సమస్యతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని ఎమ్మెల్యే అన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే తాగునీటి కోసం వాడరేవు ప్రజలు తమను కలవడంతో రామానంద సరస్వతి స్వామీజీ సహకారంతో ఈ కార్యక్రమానికి ముందడుగు వేశారన్నారు. వాడరేవులో తాగునీటి సమస్యను శాశ్వతంగా పరిష్కరిస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
కానీ నోట్లో పెట్టడం అనేది ఇంకా తల్లి ఒకటే పిల్ల పెడుతుంది, ఇంకెవరు పెట్టలేరు. స్వామీజీ గారు లాంటి గొప్ప గొప్ప మనిషి ఈ ఊళ్ళో ఉంటే మనం ఆయన్ని ఎలా ఉపయోగించుకోవాలి, ఆయనకి ఎటువంటి గౌరవం ఇవ్వాలన్నది మనకు తెలియాలి ముందు. భగవంతుడు అందరికీ కొంతమందికి కొన్ని శక్తులు ఇస్తాడు, ఆ శక్తుల్ని మనం ఉపయోగించుకోవాలి. ఇక్కడ మీకు కావాల్సిన విషయాలు రెండు మూడే నేను చెప్తాను. ఇవాళ స్వామీజీ గారిని నాకు తెలీదు, స్వామీజీ గారు ఎలాగా వీళ్ళందరికీ ఎటువంటి సర్వీస్ చేస్తారో అవన్నీ నాకేం తెలియదు. మన వాళ్ళు చెప్పారు. చెప్పిన వెంటనే స్వామీజీ గారి దగ్గరికి వెళ్ళి నేను అడిగాను, దానికి ఏం ఇబ్బంది ఏముంది, నువ్వేం కావాలంటే తెచ్చుకోమని. ఆయన అయితే ఎప్పుడో చెప్పేశాడు. నేను చేయడమే లేట్ చేశాను. ఎందుకంటే ఒక పక్క నుంచి వరదలు, సమస్యలు, అనేక రకాల ఇబ్బందులు, వాటన్నిటిలో నాకు డ్యూటీ వేయటం.
ఛత్తీస్గఢ్ అడవులు కాల్పుల మోతతో మరోసారి దద్దరిల్లాయి.